హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Raghu మాట్లాడతానా. మీ అందరికి ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది మనం ఎక్కడికి వెళ్తానో. మేడారం వెళ్తాను, మినీ మేడారం, చిన్న మేడారం అంటారు. మనం చిన్న మేడారం వెళ్తాను. నేను నా ఫ్రెండ్స్ మేడారం వెళ్తాను. అదే విధంగా మీ అందరూ ఆ మేడారం జాతరను చూడాలని చెప్పి మీకు కూడా ఈ వీడియో తీయడం జరుగుతుంది. మనం మేడారం వెళ్దాం, let's go. Okay friends, మీరు చెప్పినట్టే మనం వెళ్తున్నాం. మీ అందరికీ చూపించాలని చెప్పి మేడారం, మినీ మేడారం వెళ్ళడం జరుగుతుంది. ఆ రోడ్లో వెళ్ళడం జరుగుతుంది. ఇగో మన బైక్, ఇగో కోళ్ళు కూడా తీసుకుపోతారు. చూసి కదా, మొత్తం జాతరకే ఈ వెహికల్స్ అన్నీ వచ్చేది, మొత్తం జాతరకే. అక్కడికి వెళ్ళాక మళ్ళీ మీకు అక్కడ ఉండేటువంటి వాతావరణం చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ తప్పనిసరిగా ఈ వీడియోని చూడాలి, స్కిప్ చేయొద్దు ఎవరు. ఇంకా ఇంకా కొద్దిసేపట్లో మనం ఆ దేవుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది, వనదేవతల దగ్గరికి. మీరందరూ అట్లనే వీడియోని కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక మొత్తం అడవి, ఇదంతా అడవి. అడవిలో కొలువు తీరినటువంటి మన దేవ దేవతలని మనం వనదేవతలని ఇప్పుడు చూద్దాం. ఒక్క కొద్ది క్షణాల్లో మనం గుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. మొత్తం అక్కడికే ఈ వెహికల్స్ అన్నీ, అట్లనే చూడండి. హా ఫ్రెండ్స్, మనం జాతర దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, చాలా జనం ఉన్నారనమాట ఇక్కడ, చాలా పబ్లిక్ కూడా ఉన్నారు. మనం ఇప్పుడు లోపలికి అయితే ఎంటర్ అవుదాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముందు సమ్మ సమ్మక్క సారక్క ఇక్కడ బ్యానర్ ఉన్నది. చింతల గట్టు, ఇగో ఇక్కడ చూడండి, చింతల గట్టు మట్టివాగు సమ్మక్క సారక్క జాతర అని ఉన్నది, మంటివాగు. ఓకే, మనం లోపలికి అయితే వెళ్దాం, అట్లనే ఉండండి. ఓకే, లోపలికి వెళ్దాం. లోపలికైతే వెళ్తున్నాం, చాలా మంది ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే షాపులు ఇంకా మనకు అన్నీ కనబడతాయి షాపులు. ఇంకా తర్వాత ఇక్కడ మొత్తం ప్రతి ఒక్కటి ఉన్నదన్నమాట. మనకి ఇక్కడికి వస్తే చూడండి, ఇక్కడ గ్యారాలు చేస్తారు ప్రతి ఒక్కటి అన్నమాట. ఇక్కడ సేమ్ మేడారంలో ఎలా అయితే ఉంటుందో మనకు ఇక్కడ కూడా అలాగే జాతర జరుగుతుంది. మొత్తం షాపులు అన్నీ ఇక్కడ మనకు ఏది కావాలంటే అది ప్రతి ఒక్కటి దొరుకుతుంది అన్నమాట. ఇక్కడ ప్రసాదాలు కావచ్చు, ప్రతి ఒక్కటి. మనం సమ్మక్క సారక్క గద్దెల దగ్గరికి వెళ్ళాక మీకు చూపిస్తా. అక్కడ మీకు కనపడుతుంది అనుకుంటా సమ్మక్క సారక్క గద్దెలు. మనకు మనం జూమ్ చేసి చూపిస్తాం మీకు. వెళ్తాం దగ్గరికి, కాకపోతే ముందు జూమ్ చేసి చూపిస్తా, జూమ్ చేసి చూపిస్తా మీకు. అగో సమ్మక్క సారక్క గద్దెలు అన్నమాట అవి.
గద్దెలు మీకు అక్కడ గద్దెలు కనపడుతున్నాయి కదా, దగ్గరికి వెళ్ళి చూద్దాం మనం. ఓకే ఫ్రెండ్స్, అట్లనే ఉండండి. మామూలుగా మీకు గద్దెలు చూపిస్తా, ఓకేనా? చాలా చాలా అంటే చాలా క్యూ ఉందన్నమాట, మనకు చాలా క్యూ ఉంది. అయినా కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేను. ఇక్కడి నుంచి అయితే చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, మీకు ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెలు కనపడతాయి. సేమ్ మన మేడారం లాగానే ఉంటుంది. ఇగోండి ఇక్కడ. సరే, మీకైతే దగ్గరికి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేను, చూడండి. లోపలికైతే వచ్చినాం ఫ్రెండ్స్, ఆ లోపలికైతే గుడి లోపలికైతే వచ్చినాం. ఎంత పెద్ద క్యూ ఉందో చూడండి మీరే. చాలా అంటే చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. మామూలుగా మీకు గద్దెలని చూపించడానికి ట్రై చేస్తా, దగ్గరికి అయితే వెళ్తున్నా. చాలా అంటే చాలా మంది క్యూ ఉంది. సరే, మీకైతే చూపిస్తా. ఇదిగో ఇది. నెక్స్ట్ ఇంకొక గద్దెల దగ్గరికి వెళ్దాం, అది కూడా మీకు చూపిస్తా. బాగుంది ఫ్రెండ్స్, ఇక్కడ మేడారం లాగానే ఎంతో అంటే వనదేవతలు అంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా నిలబడతారు కాబట్టి ఇక్కడ కూడా ఇంకొక గద్దెలు ఉన్నాయి, ఇది కూడా మీరు చూడండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మీకు జంపన్న వాగు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఓకే, అట్లనే చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే జంపన్న వాగుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. జంపన్న వాగు దగ్గరలోకి వెళ్తున్నాం. చాలామంది ఇక్కడ వంటలు కూడా ఇక్కడే వండుకొని వనదేవతలకు వనదేవతలకు మొక్కులు ఉంటాయి కదా, అవి సమర్పించుకొని ఇక్కడ వంటలు వండుకొని తినడం కూడా జరుగుతుంది. హాయ్ బాబు, ఇక్కడ వంటలు వండుకొని తినడం జరుగుతుంది. మనం ఇదైతే జంపన్న వాగు, అక్కడ నుంచి నీళ్ళు ఇక్కడ దాకా వస్తాయి కాబట్టి ఇది జంపన్న వాగు అని పిలవడం జరుగుతుంది. ఇక్కడైతే ప్రస్తుతానికైతే ఎవరు లేరు. ఇది జం జంపన్న వాగు ఇట్లుంటుందండి. ఇది ఎక్కడ అంటే మహబూబాద్ జిల్లా, మహబూబాద్ జిల్లాలోని ఇది అంతా మొత్తం ప్రదేశం చాలా బాగుంది. మొత్తం అడవి, అడవిలో దేవతలు వెలిసిరనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అందరికీ thank you so much ఆ వీడియో చూసినందుకు. బాయ్.